నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. లౌకిక పౌరస్మృతి రావాల్సిందే. ప్రస్తుత సివిల్ కోడ్ లో మతతత్వ ఛాయాలున్నాయి. మతం ఆధారంగా భేదం చూపడం తగదు. అన్ని ఎన్నికలు ఒకేసారి జరగడం మేలు. స్వాతంత్ర వేడుకల్లో ఉద్ఘాటన. 98 నిమిషాల సుదీర్ఘ ప్రసంగంతో రికార్డు అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద ప్రస్తుతం సివిల్ కోడ్ లో మతతత్వ ఛాయాలున్నాయి అంటూ నిన్న మోదీ గారు ప్రసంగంలో వార్త. మతం ఆధారంగా భేదం చూపడం తగదు అంటూ వార్త. అన్ని ఎన్నికలు దేశం మొత్తం మీద ఒకేసారి జరగడం మేలు అంటూ నిన్న ప్రసంగించారు. స్వాతంత్ర వేడుకల్లో ప్రధాని మొత్తం మీద ప్రసంగం మొత్తం 98 నిమిషాల పాటు నరేంద్ర మోదీ గారు ఏకధాటిగా కంటిన్యూగా రికార్డు స్థాయిలో నిన్న ప్రసంగం ఉండే అంటూ వార్త. స్వేచ్ఛ స్వాతంత్రాల విలువలను బంగ్లాదేశ్ పరిణామాలు గుర్తు చేస్తున్నాయి. 9వ పేజీలోని వార్త ఇది. కాకర పకోడీ, బీట్రూట్ కబాబ్, పిల్లలకు నచ్చేలా కూరగాయలతో ప్రయోగాలు. వెజిటేబుల్ పేరిట జాతీయ పోషక ఆహార సంస్థ పుస్తకం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ 12వ పేజీలోని వార్త ఇది. రైతన్నలకు రుణ విముక్తి, 27 రోజుల్లోనే అన్నదాతల ఖాతాల్లో. సవాల్ చేసిన హరీష్ రావు రాజీనామా చేయాలి. మాట తప్పలేదు, మడిమ తిప్పలేదు. రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాటలు మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఆగస్టు 15 లోపు 2 లక్షల రైతుల ఖాతాల్లో జమ అయింది. రైతుల యొక్క సవాల్ చేసిన హరీష్ రావు రాజీనామా చేయాలి. నిన్న రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే గతంలో హరీష్ రావు గారు మీరు 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తే మేము వెంటనే రాజీనామా చేస్తాం అంటూ చెప్పడం జరిగింది. దానికే కట్టుబడి నిన్న రేవంత్ రెడ్డి గారు మీరు కట్టుబడి ఉన్నారా, మాది 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసినాం, మీరు ఆ మాటకు కట్టుబడి రాజీనామా చేస్తారా, చేయాలి అంటూ సవాల్ విసిరిన హరీష్ రావుకు రాజీనామా చేయాలి అంటూ, లేదంటే అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాయాలి. అప్పుడు సవాల్ చేసినావు కదా, మరి సవాలుకు రాజీనామా చేయాలి, లేదంటే అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాయాలి అంటూ వార్త. 2026 15 ఆగస్టు లోపు సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. 2026 వరకు సీతారామ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి పూర్తి చేస్తాం అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. వైరా బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘంటాపదంగా మేము ఇచ్చినటువంటి వాగ్దానాలు వాటితో పాటు 2026 వరకు సీతారామ ప్రాజెక్ట్ ని పూర్తిగా నిర్మిస్తాం అంటూ వార్త. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పూసుగూడెం వద్ద సీతారామ ఎత్తిపోతల పంప్ హౌజ్లను ప్రారంభించిన అనంతరం గోదావరి జలాలకు వస్త్రాలు సమర్పిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు అంటూ ఫోటో వేసింది. రీడిజైన్ పేరిట దోచుకున్నారు గత పాలకులు. సీతారామ ప్రాజెక్టు అంచనాలు రూపాయలు 18,000 కోట్లకు పెంచారు. రూపాయలు 7,500 కోట్ల ఖర్చు చేసి గుంట భూమికి నీళ్ళివ్వలేదు. పంప్ హౌస్ ప్రారంభం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ మూడో పేజీలోని వార్త. గత సర్కారు, బీఆర్ఎస్ సర్కార్ ఏదైతే ఉందో రీడిజైన్ పేర్ల మీద కోట్ల రూపాయలు దండుకున్నారు. దీని మీద కోట్ల రూపాయలు దోచుకున్నారు. గత పాలకుల సీతారామ ప్రాజెక్టు అంచనాలు రూపాయలు 18,000 కోట్లకు పెంచారు. 7,500 కోట్లు ఖర్చు చేసి గుంట భూమికి నీళ్ళు ఇవ్వలేదు అంటూ వార్త వేసింది మూడో పేజీలోని వార్త. విశ్వవేదికపై తెలంగాణ రాష్ట్రం తలెత్తుకునేలా పాలన అందిస్తాం, స్వాతంత్ర వేడుకల్లో సీఎం సందేశం అంటూ 12వ పేజీలోని వార్త. కాంగ్రెస్ మోసాలు ప్రజలకు తెలుస్తున్నాయి. అడ్డగోలు హామీలిచ్చి గాలి కొదిలేశారు. రాష్ట్రంలో రేవంత్ అన్నదమ్ముల పాలన. బీసీ డిక్లరేషన్ పక్కన పెట్టి స్థానిక ఎన్నికలకు సన్నాహాలు. స్టేషన్ ఘన్పూర్ కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ విమర్శ అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తం మీద కాంగ్రెస్ మోసాలు ప్రజలకు తెలుస్తున్నాయి అంటూ బాబు అంటే కేటీఆర్ గారు చెప్తున్నారు. మొత్తం మీద కాంగ్రెస్ మోసాలు అంట. ప్రజలు చెప్తారు మోసాలు ఎవరు చేసిర్రు, ఏం కథ. నిరుద్యోగుల నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కళ్ళు మీ గురించి చక్కగా వివరిస్తారు తెలంగాణ ప్రజలు. మొత్తం మీ సంగతి, మీ అయ్య సంగతి, మీ బావ సంగతి మొత్తం తెలంగాణ ప్రజలకు బాగా తెలుసు కేటీఆర్ సాబ్. ఇక కాంగ్రెస్ మోసాలు ప్రజలకు తెలుస్తున్నాయి అంటున్నాడు. ఏం మోసాలు తెలుస్తున్నాయి? రైతన్నలకు అందరికీ డబ్బులు అకౌంట్లో వేసినందుక, రుణమాఫీ చేసినందుక, మహిళలకు బస్సులో ఎక్కినందుక, 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇచ్చినందుక ఏం తెలుస్తున్నాయి ప్రజలకు? కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి ప్రజలకు తెలుస్తున్నాయి. మోసాలు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం.
ప్రజా సంక్షేమం పథకాల గురించి ప్రజలకు తెలుస్తున్నాయి అంటూ కేటీఆర్ గారు ఉల్టా చెప్తున్నారు అన్నమాట. అప్పటికి ఇప్పటికి ఎట్లా జరుగుతున్నాయో కేటీఆర్ సాబ్ ఇలా ఉల్టా పల్టా కరికే తెలంగాణ ప్రజలకు, తెలంగాణ పబ్లిక్ కు బతారే అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు సార్. కేటీఆర్ సాబ్, మీరు చెప్పేదానికి ప్రజలు అక్కడ బరాబర్ చేసుకోవడానికి మీరు చెప్పేటి అవాస్తవాలని కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేస్తుందో ఇప్పుడు ప్రజా సంక్షేమాలు ప్రజల కోసమే పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ పెట్టినటువంటి 6 హామీలు, 6 హామీలకు 6 హామీలు 100కి 100 పాళ్ళు మాటలు నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ ప్రజలందరూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ చెప్పుకుంటున్నారు సార్. రూపాయలు 17,933 కోట్ల రుణమాఫీ, 22,37,848 ఖాతాల్లో జమ. మూడో విడతల్లో ఇప్పటికే 4.46 లక్షల మందికి రూపాయలు 5,644 కోట్లు విడుదల, సీఎం కార్యాలయం వెల్లడి అంటూ మూడో పేజీలోని వార్త. ఇంకేం కావాలా సార్? మూడో విడత కూడా వాళ్ళు మాట ఇచ్చినంత ప్రకారం బరాబర్ 15 ఆగస్టు లోపు అన్నారు. 15 ఆగస్టు లోపు 2 లక్షల రుణమాఫీ రైతులకు 100కు 100% చేసిర్రు. చిన్న చిన్న అవకతవకలు, ఆ తర్వాత బ్యాంకు సంబంధించినటువంటి టెక్నికల్స్ ప్రాబ్లం వల్ల కొందరికి కాకపోయినా అతి త్వరలో అవి కూడా అయిపోతాయి అంటూ వార్త. దైవద్రోహానికి పాల్పడిన సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ పేరిట దేవుళ్లపై ఒట్టేసి రైతులను దగా చేశారు మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. 100కు 100% రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళ పేర్లు చెప్పి ఆగస్టు 15 లోపు 100కు 100% రైతులకు రుణ విముక్తులను చేసిండు రేవంత్ రెడ్డి. 2 లక్షల లోపు ఎవరికైతే రైతులకు బ్యాంకుల్లో అప్పుగా ఉందో ఆగస్టు 15 లోపు వాళ్లకు రుణ విముక్తులను చేసిండు. దేవుళ్ళ పేర్ల మీద ఒట్లేసి 100కు 100% రైతులకు న్యాయం చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటూ మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. మొత్తం మీద హరీష్ రావు గాని, కేటీఆర్ గాని, కేసీఆర్ గాని ఇంత పెద్ద మొత్తంలో తెలంగాణలో రైతులకు, అన్నదాతలకు ఇంత పెద్ద రుణమాఫీ అవుతుందని వీళ్ళు కలలో కూడా అనుకోలేదు. కేసీఆర్ కాక 1,00,000 రూపాయల రుణమాఫీనే 5 సంవత్సరాలు 25,000 25,000 దీని మితి దానికైతే దాని మితి తిరిగి బరాబర్ అయ్యేలా చేసిండు. కానీ ఒకేసారి ఒకే టైంలో 2 లక్షల రుణమాఫీ అవుతుందని వీళ్ళు కూడా కలలో అనుకోలేదు. మొత్తానికి మొత్తం వీళ్ళు బిత్తిరిపోయారనే చెప్పుకోవచ్చు.
కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాటిచ్చిందో రైతులకు 100కు 100% రైతుల యొక్క ఖాతాల్లో 2 లక్షల రూపాయలు జమ చేసి దేవుళ్ళ పైన ఒట్టేసి 100కు 100% రేవంత్ రెడ్డి గారు దానిని ఫుల్ఫిల్ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. బ్యాంకుల నుండి రైతులకు రుణ విముక్తులను చేసిర్రు. ట్రిపుల్ ధమాకా, ప్రాంగణం వేతనాల్లో గచ్చిబౌలి ట్రిపుల్ IT Methi, సగం మంది జీతాల ప్యాకేజీ రూపాయలు 30 లక్షలపైనే, ఐఐటీలు దాని ముందు దిగదుడిపే అంటూ వార్త చేసుకుని వచ్చింది ఇక్కడ. ట్రిపుల్ ధమాకా అంటూ వార్త చేసింది. మొత్తం మీద ప్రాంగణ వేతనాల్లో గచ్చిబౌలి ట్రిపుల్ IT Methi అంటూ రెండవ పేజీలో వార్త ఇది. ఇక మిగతాది మలబార్ వార్త ఉన్నది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు.